హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Spandana Specials. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవాల్టి వీడియో అండి, ఇక్కడ మన ఇంట్లోనే ఒక చిన్న ఫంక్షన్ జరుగుతుంది. సో ఫంక్షన్లోని ఏంటంటే స్వీట్ ప్రిపేర్ చేస్తున్నారు, డబల్ కమేటా అనమాట. సో వంట వాళ్ళు ఎలా చేస్తారు ఏంటి ఫంక్షన్స్లలో అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సో బ్రెడ్ అయితే ఇక్కడ మనం స్లైడ్స్ కట్ చేస్తాం కదా, సో ఆ పీసెస్ ఏం కట్ చేయడం లేదు, డైరెక్ట్గా బ్రెడ్ని 4 పీసెస్ లాగా కట్ చేశారనమాట. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుని దానిలోని జీడిపప్పు వేసి ఫ్రై చేశారు. తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని బాదం పప్పు వేశారనమాట. బాదం పప్పు వేసేసి దాన్ని కూడా ఫ్రై చేసేసారు. తర్వాత కిస్మిస్ అనమాట. ఇంకా అవైలబుల్గా ఉంటే మనం పుచ్చ గింజలు ఉంటాయి కదా, అవి కానీ గుమ్మడి గింజలు కానీ టూటీ ఫ్రూటీ ఇవన్నీ కూడా యాడ్ చేస్తారంట. బట్ ఇక్కడ మనం చాలా చిన్న ఫంక్షన్ కాబట్టి చేస్తే దానికి తగ్గట్టుగానే డబుల్ కమేటా అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఈ 3 డ్రై ఫ్రూట్స్ మాత్రమే యాడ్ చేస్తున్నాం అనమాట. తర్వాత బ్రెడ్ కూడా వేసేసి ఫ్రై చేస్తున్నారు. ఈ డ్రై ఫ్రూట్స్ అయిపోయిన తర్వాత బ్రెడ్ మనకి కంప్లీట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని దీన్ని పక్కన పెట్టేస్తున్నాము. ఇది కంప్లీట్గా చల్లారాలంట, అప్పుడే బాగుంటుంది అని చెప్పారు. మిగిలిన పీసెస్ అన్నీ కూడా వేసేసి ఫ్రై చేసి మొత్తం కూడా ఒక డిష్లో తీసుకొని పక్కన పెట్టేశారనమాట, ఇవి చల్లారటానికి. తర్వాత ఏంటంటే పాలు తీసుకున్నారనమాట. పాలు కూడా కంప్లీట్ ఒక 2-3 సార్లు పాలు పొంగు, ఒక పొంగు వస్తే సరిపోద్ది, 2-3 పొంగులు వచ్చేసేస్తే సరిపోద్ది అనమాట. తర్వాత చల్లారిన తర్వాత ఆ పాలలోని బ్రెడ్ వేసి మొత్తం కూడా బాగా మిక్స్ చేసేసారు. తర్వాత ఇక్కడ ఏంటి అంటే షుగర్ సిరప్ అయితే తీసుకుంటున్నారనమాట. షుగర్ సిరప్ వాటర్ తీసుకున్నారు. ఆ వాటర్లోని చాలా షుగర్ అయితే వేసారనమాట. షుగర్ బాగా మెల్ట్ అవ్వాలి. అయిపోయి కొంచెం ఇలా పొంగు వస్తున్నప్పుడు దానిలోని యాలకల పొడి వేస్తున్నారు. ఫుడ్ కలర్ ఒకటి, యాలకల పొడి అనమాట. ఇవి రెండు కూడా వేసేసి బాగా మిక్స్ చేస్తున్నారు. తర్వాత ఇది మనకి కొంచెం తీగ పాకం అయితే రావాలి. తీగ పాకం వచ్చే వరకు ఇది బాగా రోలింగ్ బాయిలింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ తీగ పాకం అయితే వచ్చేసింది. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఇందాక మనం బ్రెడ్ ఉంది కదా, సో ఆ బ్రెడ్లో అయితే ఈ షుగర్ సిరప్ అయితే వేస్తున్నారు. వేసేసి మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకొని కొద్దిసేపు బాగా చల్లార్చుకోవాలి దీన్ని. వేడి మీద ఉన్నప్పుడు డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేయకూడదంట. సో ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇప్పుడు దీని మీద డ్రై ఫ్రూట్స్ అయితే వేస్తున్నారు. జీడిపప్పు అండ్ బాదం అయితే కొంచెం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేస్తున్నారు. పైన కొంచెం మళ్ళీ యాలకల పొడి వేస్తున్నారు మిగిలితే. అది ఏంటి అంటే షుగర్ అండ్ యాలకల కాంబినేషన్ అనమాట. ఈ పౌడర్ అనేది ఏ స్వీట్ అయినా సరే ఆ రెండింటి కాంబినేషన్లో వేస్తే బాగుంటుందట ఫ్లేవర్. సో మిగిలిపోయినటువంటి ఆ పౌడర్ని పైన అయితే వేసేసారనమాట. సో తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసి మంచిగా గార్నిష్ చేశారు. చాలా బాగుంది టేస్ట్. ఇది అనమాట స్వీట్ ప్రిపరేషన్. మీకు ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.